అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. మీ అందరికీ ఛానల్ కనుక నచ్చినట్లయితే మీరు మీ బంధువులని, స్నేహితులని కూడా సబ్స్క్రైబ్ చేయించగలరు. ఇప్పుడు మన వినబోయే సీరియల్ మీనా 35వ భాగం. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. కృష్ణ నా ధోరణి పసిగట్టినట్టున్నాడు. ముఖం తిప్పుకుంటూ విసురుగా అన్నాడు, ఇది ఈ హోటల్లో దొరకదు, అయిపోయిందట. నువ్వు అడగకుండానే చెప్తావే. నేను వెళ్ళి బెల్ నొక్కాను. బాయ్ వచ్చేసరికి ఇద్దరం కుర్చీల్లో యథాస్థానంలో కూర్చున్నాం. కృష్ణ బాయ్తో 2 ఆరెంజ్ అని చెప్పబోయాడు. 2 బాదంగీర్ అన్నాను నేను. బాయ్ తల ఊపి వెళ్ళిపోయాడు. నువ్వు మండిపడిపోవటం మానేసి నాతో ఒక్క క్షణం శాంతంగా మాట్లాడతావా? లాలనగా అనునయంగా అడిగాను. మండిపడటమా? అవును, నీకు అలాగే ఉంటుంది. ముందిది చెప్పు, ఇదంతా నీకెవరు చెప్పారు? ఎవరు చెప్తేనే నిజమే చెప్పారు, కాదంటావా? కాదన్ను, కానీ ఆ చెప్పటంలో పక్షపాతం చూపించారు. నా మనసులో ఉన్న మంచి ఉద్దేశాన్ని నీకు విడమర్చి చెప్పలేదు. అట్టే చూస్తే ఆ వ్యక్తి ఎవరో కానీ మనిద్దరినీ చెడగొట్టడానికి కావాలని చేసిన పనిలా ఉంది. చచ, ఆ వ్యక్తి అలాంటి మనిషి కాదు. నా అనుమానం దృఢమైంది. ఎవరు నీకు ఇదంతా చెప్పింది? నాన్నగారేనా అన్నాను. అదంతా నీకు అనవసరం. కాదు, చాలా అవసరం. నాకు తెలియకుండా అందులో నువ్వెంత కోపిష్టి మనిషివో తెలిసి కూడా ఇలా చెప్పారంటే తప్పకుండా ఇందులో ఏదో ఉంది. దీనివల్ల ఆ వ్యక్తికి కలిగే లాభం ఏమిటో నేను తెలుసుకోవాలి. ఇందులో లాభనష్టాల ప్రసక్తే లేదు. మనిద్దరం క్షేమం ఆలోచించే ఇలా చెప్పుండొచ్చు. అయినా నువ్వు చేసింది చాలా పొరపాటు. అసలే మనస్పర్ధలున్న కుటుంబాల్లో ఇలాంటి విషయాలు ఎంత అపోహలకు అనర్థాలకు దారితీస్తాయో తెలుసా? బాయ్ అంతలో బాదంగిరి తెచ్చి మా ముందు పెట్టి అంతక్రితం పెట్టిన ట్రేని తీసుకుని వెళ్ళిపోయాడు. నేను గ్లాస్ తీసుకుని అతనికి అందిస్తూ అన్నాను, తాగు, చాలా హాట్ హాట్గా ఉన్నావు, చల్లబడదు గాని. హాట్ హాట్గా ఉన్నానా? అభిమానం నటించే మనుషులంటే నాకెంత అసహ్యమో తెలుసా? వాళ్ళ నీడ కూడా భరించలేను. నువ్వు మామయ్యకి ఆరో ప్రాణం అయిపోయావు, కానీ లేకపోతే నీకు తగిన గుణపాఠం నేర్పుండేవాణ్ణి. నాకు అతను ఆ మాటలు అన్న తీరుకి చటక్కన నవ్వొచ్చేసింది. నేను నవ్వటం అతనికి కంపరంగా అనిపించింది కాబోలు. సర్రమన్నట్టుగా చూశాడు. చెప్తున్నా కదా, నీకు ప్రతీదీ నవ్వులాటగానే ఉంటుంది. నిన్ను నవ్వులాటగా తీసి పారేసేవాళ్ళెవరూ దొరకలేదు. పోనీ నువ్వు ట్రై చేయకూడదు? చేసేవాణ్ణే, కానీ ఆగిపోయావే, ధైర్యం చాలట్లేదు అంతేనా? ధైర్యమా? నా ధైర్యం గురించి నువ్వెప్పుడు సవాలు చేయకు. కొద్దిసేపు మామూలుగా మాట్లాడుతూ నీకు పుణ్యం ఉంటుంది. నా మనసు అసలే బాగాలేదు. అతను ఎలాంటి వ్యాఖ్యానమూ చేయలేదు.
ఎందుకు బాగోలేదో అడగవే. మీ ఉన్నవాళ్ళకి పనే ఉంది, తీరిగ్గా కూర్చుని మనసు పాడు చేసుకోవడం తప్ప. నిజం చెప్తున్నాను, నేను నిన్నొక సలహా అడగడానికి వచ్చాను. సలహా సంప్రదింపులు చేయాలంటే సమానమైన చనువు, అధికారం ఉండాలి. అయినా కృష్ణవేణమ్మ గారి అమ్మాయికి సలహా ఇవ్వగలిగేంత తెలివితేటలు నాకు లేవు. అతని ధోరణి గమనిస్తూనే ఉన్నాను. నాన్నగారి ప్రసక్తి వచ్చినప్పుడు ఎంతో మన్ననగా మామయ్య అంటాడు. అదే అమ్మ సంగతి వస్తే మాత్రం కృష్ణవేణమ్మగారు అనో లేక మీ అమ్మనో అంటాడు. ఆ అనటంలో కూడా ఏదో వ్యంగ్యం, విరుపు కనిపిస్తాయి. నేను కృష్ణవేణమ్మగారి అమ్మాయినన్న సంగతి మర్చిపో. అనగనగా ఒక అమ్మాయి అంటూ కథ చెప్తాను. ఆ కథలో వచ్చిన సమస్యకు పరిష్కారం చెప్పు చాలు. సరే చెప్పు. అనగా అనగా ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి అందమైంది, డబ్బు గలది, చదువుకున్నది, తెలివి గలది, తల్లిదండ్రులకు గారాల పట్టి. అదంతా నాకు తెలుసులే. ఆ సుకుమారికి వచ్చిన సమస్య ఏమిటో సూటిగా చెప్పు. ఆ అమ్మాయికి ఒక అతనితో సంబంధం నిశ్చయమైంది. అతను ఫారిన్ రిటర్న్, మంచి ఉద్యోగంలో ఉన్నాడు. నన్ను చెప్పనిస్తావా? కోపంగా చూశాను. నువ్వు చెప్పబోయేది నేను గబగబా పూర్తి చేస్తున్నాను, చెప్పు. కృష్ణ సర్దుకుని కూర్చున్నాడు. నేను మళ్ళీ మొదలెట్టాను. ఆ అమ్మాయి తల్లిదండ్రులు వాళ్ళిద్దరి వివాహం ఎంతో ఆడంబరంగా వేడుకగా చేయాలని కలలు కంటున్నారు. ప్రధానం కూడా చేయబోతున్నారు. కానీ ఇంతలో ఆ అమ్మాయి ఆ అబ్బాయి మనస్సు తన మీద లేదని తెలిసింది. అప్పుడు ఆ అమ్మాయి కర్తవ్యం ఏమిటి? కృష్ణ ఆలోచనగా నా వైపు చూశాడు. అది నిజమేనా అని. అహంకారం, తొందరపాటు గల ఆ అమ్మాయి పొరపడలేదు కదా? అది అనుమానం కాదు, అక్షరాలా నిజం. ఎందుకంటే ఆ అబ్బాయి ఇంకొకరికి వ్రాసిన ప్రేమలేఖ ఆ అమ్మాయి స్వయంగా తన కళ్ళతో తాను చూసింది. మీనా, ఏమిటిది? నువ్వు చెప్పేది నిజమేనా? ఆశ్చర్యంగా చూశాడు. నిజం చెప్తున్నాను, నువ్వే ప్రమాణం చేయమంటే అది చేస్తాను. ఇప్పుడు చెప్పు, నిష్పక్షపాతంగా ఈ సమస్యకు పరిష్కారం చెప్పు. నేనేం చెప్పగలను? నాకు సరైన సలహా చెప్పు. జీవితాంతం నీకు కృతజ్ఞతగా ఉండే దోవ చూపించు. భవిష్యత్తులో నేను పొరపాటు చేశానేమో అనే బాధపడకుండా నన్ను రక్షించు. మీనా, నీకు తెలుసు, నా మనసు విప్పి చెప్పుకునేటందుకు నీకంటే దగ్గర వాళ్ళెవరూ నాకు లేరు. ఈ విషయం అసలు నీకు ఉత్తరం రాద్దామనుకుంటున్నాను. నేను పిలిచినట్టుగా నువ్వే వచ్చావు. నిజం చెప్పు, నా మీద మనసు లేని వ్యక్తిని నేను ఎలా చేసుకోను? అతన్ని నేను ఎలా తర్వాత భరించగలను? అది ఆ వ్యక్తికి నీ మనసులో ఉన్న విలువను బట్టి ఉంటుంది. నువ్వు అతన్ని మనస్ఫూర్తిగా ఇష్టపడుతుంటే ఇప్పటికీ ఊరుకుని మౌనంగా పెళ్లి చేసుకో. తర్వాత తన మెల్లగా మార్చుకునే ప్రయత్నం చేయి.
నేను అతన్ని అంతగా ఇష్టపడకపోతే మీ అమ్మా నాన్నల ముందు ఈ విషయం బయటపెట్టి ఆ పెళ్ళి నాకు ఇష్టం లేదని చెప్పు. వాళ్ళు నా ఇష్టం లక్ష్య పెట్టకపోతే? ఎందుకు లక్ష్య పెట్టరు? వాళ్ళు నీ సుఖం ఆనందం కంటే ఇంకేం కోరతారు? అంతేనంటావా? అంతకంటే మార్గం నాకేం కనిపించటం లేదు. అయినా ఇది పూర్తిగా మీ కుటుంబ విషయం, పరాయివాణ్ణి నేనేం చెప్పగలను? ఎందుకిలా 10 సార్లు పరాయివాణ్ణని గుర్తు చేస్తావు? భయపడకు, నీ మీద నేనేమీ హక్కులు అధికారాలు ఏర్పరచుకోవటానికి రావట్లేదు. నువ్వు పరాయివాడివని నేను భావిస్తే ఇవన్నీ చెప్పేదాన్నా? Thank you Meena. అతను చటుక్కున పనున్నట్టుగా కుర్చీలోంచి లేచి వెళ్ళిపోయాడు. నేను అక్కడ సోఫాలో వెనక్కి జారగిలబడ్డట్టు కూర్చున్నాను. అతను వెనక్కి తిరిగి మళ్ళీ నా ఎదురుగా వచ్చి కూర్చోలేదు. కిటికీ దగ్గరికి వెళ్ళి దానికున్న తెర కాస్త పక్కకు లాగి అక్కడి నుంచి కిందకు చూస్తూ నిలబడిపోయాడు. అతని ధోరణి చూస్తే మా ఇద్దరి మధ్య మాట్లాడాల్సినవి అయిపోయినట్టుగా ఉంది. కొద్దిసేపు అయింది, అతను కదిలి రాలేదు. వచ్చే సూచన కూడా కనిపించలేదు. బాగుంది, నన్ను ఇక్కడ కూర్చోబెట్టి నువ్వు అక్కడికి వెళ్ళి నిలబడ్డావేమిటి? ఇదే నా మర్యాద అన్నాను. ఇక్కడ కంటికి చాలా ఇంపైన దృశ్యం కనిపిస్తోంది, నువ్వు కూడా రా చూద్దుగాని. నేను లేచి వెళ్ళాను. అతను కాస్త పక్కకు జరిగి నిలబడ్డాడు. నేను కూడా కిటికీలోంచి కిందకు చూశాను. నిజమే, క్రింద కనిపిస్తున్న ఆ దృశ్యం చాలా సుందరంగా ఉంది. పచ్చిక మీద అక్కడక్కడ టేబుల్స్ పరిచి విందు ఏర్పాటు చేశారు. జనం నవ్వుతూ త్రుళ్ళుతూ కబుర్లు చెప్పుకుంటూ తింటున్నారు. అక్కడికి కొద్ది దూరంలో కాస్త ఎత్తుగా ప్లాట్ఫామ్ మీద ఖరీదైన బట్టలతో మెళ్ళో పెద్ద పూలదండలతో పెళ్లికొడుకు పెళ్లి కూతురు కూర్చునున్నారు. విందుకు వచ్చిన వాళ్ళు మొదట వాళ్ళ దగ్గరికి వెళ్ళి బహుమతులు ఇచ్చి ఆ తర్వాత విందులో పాల్గొంటున్నారు. వచ్చిన వాళ్ళు విసిరిన చలోక్తులకు కాబోలు వధూవరులు ముసిముసి నవ్వులతో ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. దూరంగా గేటు దగ్గర బ్యాండు వినిపిస్తోంది. నేను కూడా ఒక్క క్షణం సర్వం మర్చిపోయి ఆ వధూవరులను ఆ విందు సందడిని గమనిస్తూ నిలబడిపోయాను. నా కళ్ల ముందు అప్రయత్నంగా ఇంకో దృశ్యం మెదిలింది. అక్కడ ప్లాట్ఫారం మీద ఆ పెళ్లి కూతురికి మారుగా నేను, నా పక్కన సారథిని ఊహించుకున్నాను. అమ్మ విందు హడావిడితో చకచక ఎలా తిరుగుతుందో కళ్ళకు కట్టినట్టు కనిపించింది. కానీ నేను ఆ అమ్మాయి ఉన్నంత సంతోషంగా ఉండగలనా? సారథి వైపు తల తిప్పి చూసేటప్పుడు నా ముఖంలో అలా సిగ్గుదొంతరులు జరుగుతాయా? పెళ్లి రోజు అనేది ఆడపిల్ల జీవితానికి ఎంత మృదుమధురమైన స్వప్నం. నిట్టూరుస్తూ అప్రయత్నంగా పైకి అనేశాను. ఏ ప్రత్యేకంగా ఆడపిల్లకేనా, మగవాళ్లకు మాత్రం లేదా? కృష్ణ కూడా తగ్గు స్వరంలో అన్నాడు. కొద్దిసేపు అయిన తర్వాత ఇద్దరం యువతలకు వచ్చేశాం. పొద్దుపోయింది, ఇక నేను వెళ్తాను అన్నాను. ఆ డబ్బు తీసుకో అతను గుర్తు చేశాడు. ఇప్పుడు తీసుకోను, ఈ రోజుకి నీ దగ్గరే ఉండని, రేపు వస్తానుగా. రేపు రాజును తీసుకొస్తాను. నీ చెల్లెల్ని నీకు భద్రంగా అప్పగించి నా డబ్బు నేను తీసుకుంటాను, సరేనా? అతను నా మాటలు నమ్మినట్టు లేదు, విసుగ్గా మొహం పెట్టాడు.
మళ్ళీ రేపటిదాకా దేనికి? అహర్నిశలు ఏదో ఒక పని చేసుకుంటూ గడిపేవాణ్ణి ఇలా గోళ్లు గిల్లుకుంటూ కూర్చోవాలంటే నా ప్రాణం మీదకొచ్చినట్టుగా ఉంది. మళ్ళీ నువ్వు రానవసరం లేదు. నేనే ఇప్పుడు నీతో వస్తాను. ట్యాక్సీలో బయట వెయిట్ చేస్తాను. రాజును పంపి. ఇంకా నా మీద కోపం పోలేదా నీకు? పోయిందని అబద్ధం చెప్పమంటావా? వద్దు. చాలామందిలో ఉండే బలహీనత నాలో ఉంది. అబద్ధం నేను చెప్తాను, కానీ ఎదుటి వాళ్ళు చెప్తే భరించలేను. రాజు ఎవరో మా ఇంటికి చెప్పకపోవటమేగా నా నేరం, అదేగా నీ కోపం. దీనికి ఇంకెప్పుడైనా సంజాయిషీ చెప్తాను, ఇప్పుడు మాత్రం కాదు. నేను రాజును తీసుకుని ఇక్కడికి వస్తాను. ఒట్టు, ఈ ఒక్కరోజు మాత్రం ఓపిక పట్టు, దయచేసి తొందరపడకు. నేను బయలుదేరి వస్తుండగా కృష్ణ హఠాత్తుగా అన్నాడు, మీనా, నేను నిన్ను దేనికి సంజాయిషీ కోరటం లేదు. నా భయం వల్ల అసలే మనస్పర్ధతో దూరమైన మరి రెండు కుటుంబాల మధ్య నీ తెలివి తక్కువతనంతో మరింత ఆఘాతం కలుగుతుందేమోనని, అంతకంటే ఇంకేం కాదు. రాజుని పంపేయి, వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయిందని చెప్పు. రాజు ఎవరో మీ అమ్మకు తెలియాల్సిన అవసరం ఎప్పుడూ రాదు. నేను అలాగే అన్నట్టుగా తల ఊపాను. అమ్మకెంతో ప్రీతిపాత్రులైన రాజుని అలా ఇంట్లోంచి పంపటం నాకు సాధ్యమవుతుందా? చివరికి ఇదంతా ఎటు దారి తీస్తుందో. కృష్ణ నా కారు వరకు వచ్చాడు. కారు స్టార్ట్ చేయబోతూ అన్నాను, గదిలో ఒంటరిగా కూర్చోటం బోరుగా ఉందంటున్నావుగా, పోనీ నాతో రాకూడదు? అలా కొద్దిసేపు దింపి తిప్పి దింపి వెళ్తాను. ఎందుకు? దోవలో ఎవరైనా కనిపిస్తే మళ్ళీ కారులోంచి తోయటానికా నన్ను? అదేమిటి? ఆ రోజు మధు వాళ్ళ ఇంటి నుంచి వచ్చేటప్పుడు ఆవిడెవరో చూసిందని నాతో మాట్లాడుతున్నా నువ్వెంత కంగారు పడ్డావు. నా చెయ్యి విదిలించుకుని వెళ్ళిపోలేదు. ఆ క్షణం నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోలేదు, ఎప్పటికీ మర్చిపోను కూడా. నేను వెంటనే సమాధానం చెప్పలేకపోయాను. చివరికి ఇలాగే అన్నాను, నువ్వు చాలా చెడ్డవాడివి, ఒక చిన్న విషయానికి ఇంత వంకరగా ఆలోచిస్తావనుకోలేదు. కారు స్టార్ట్ చేశాను. చెడ్డవాడినా కాదు, విషయాన్ని సరిగా అర్థం చేసుకునే విచక్షణ జ్ఞానం కలవాణ్ణి అయితే మాత్రమే. సుడిగాలిలా వచ్చి చుట్టేశావు, నా ఇంగిత జ్ఞానం అంతా గాలిలో కలిసిపోయింది. ఇప్పుడు పర్వాలేదులే సుడిగాలి. నేను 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 అయ్యాను చివరికి. ఏమిటి? ఆశ్చర్యంగా ఆసక్తిగా అతని వైపు తిరిగాను. ఏమీ లేదు, వెళ్ళు, పొద్దుపోయింది. ముద్దుల కూతురు ఏమైపోయిందో అని మీ అమ్మ కంగారు పడుతుందేమో. నేను తప్పకుండా వస్తాను, నేను వెయిట్ చేస్తూ ఉంటాను, కారు డోర్ వేస్తూ అన్నాడు. కారు కదిలింది. కావాలని నేను మెల్లగా డ్రైవ్ చేయసాగాను. కృష్ణలో ఉన్న మహత్తేమిటో అతని దగ్గర ఎంతసేపు కూర్చున్నా తృప్తి తీరదు. హఠాత్తుగా చెప్పకుండా మధ్యలో లేచి వచ్చేసినట్టే ఉంటుంది. అతను మళ్ళీ చూసే వరకు ఎలాగో అనిపిస్తుంది. కారు బయలుదేరబోయే ముందు అతను అన్న మాటలే గుర్తుకొచ్చాయి. అయితేనే సుడిగాలిలా చుట్టేశావు, నా ఇంగిత జ్ఞానం నశించింది. ఇప్పుడు పర్వాలేదు, సుడిగాలి తగ్గింది, నేను నేనయ్యాను. అంటే అంటే నా మనసులో ఈ అంటే అన్న ప్రశ్న వేల కంఠాలతో మృదుమధురంగా ప్రతిధ్వనించసాగింది. ఆ ప్రశ్నకు సమాధానంగా నా మనసు కొన్ని దృశ్యాల వైపు వేలు పెట్టి చూపించింది. అవి అతను నేను బెజవాడలో కలిసి తిరగటం, నిమ్మలూరులో రాజు పెళ్లికి ముందు తోటలో ఈ ఇంట్లో జరిగిన కొన్ని సంఘటనలు వరుసగా గిరగిరా తిరగసాగాయి. కృష్ణ మనసులో నిజంగా నాకేదైనా ప్రత్యేకమైన స్థానం ఉందా? అతను ఎందుకలా గాంభీర్యం చుట్టూ గోడలు కట్టుకుని నన్ను తొంగి చూడనివ్వటం లేదు? దానికి కారణం అతని విచక్షణ జ్ఞానమేనా? అమ్మ మా ఇద్దరి మధ్య పెద్ద అడ్డు అనే భయమా? ఆలోచనల జాడలో తలమునకలవుతూ ఎంత నిదానంగా డ్రైవ్ చేసినా ఇల్లు రానే వచ్చేసింది. ఇక తీరా ఇంటి గేటు దగ్గర కారు ఆగినప్పుడు కానీ అమ్మ నేను బయలుదేరేటప్పుడు సారథిని కూడా తీసుకురమ్మని హెచ్చరించడం గుర్తుకు రాలేదు. ఒకవేళ సారథి వచ్చాడేమో, అతను రాజును చూడాలని తహతహలాడుతున్నాడా. ఒకవేళ అతను రాకపోతే మళ్ళీ వెళ్ళొచ్చుననే ఉద్దేశంతో కారు బయటే ఆపి చిన్న గేటు ద్వారా లోపలికొచ్చాను. పరుగులాంటి నడకతో ఇంట్లోకి వస్తున్న నేను వరండా మెట్లెక్కుతున్న దాన్నల్లా చటుక్కున ఆగిపోయాను. లోపల నుంచి అమ్మ కంఠం అరుస్తున్నట్టుగా వినిపిస్తోంది. సాధారణంగా ఎప్పుడూ బిగ్గరగా మాట్లాడటానికి ఇష్టపడని ఆవిడ ఇలా సభ్యతా సంస్కారాలు మర్చిపోయి అరుస్తోంది. అంటే ఏదో జరగకూడనిది జరిగింది. ఆ జరిగింది ఏమిటో కానీ ఆవిడ కొళ్ళు తెలియనంత ఆగ్రహావేశాలు తెప్పించుండాలి. ఏమై ఉంటుందబ్బా అనుకుంటూ వరండాలో ఉన్న స్తంభం పక్కకు దూసుకుని లోపల నుంచి వినవస్తున్న సంభాషణ ఆలకించాను. ఆవిడ నాన్నగారి మీద విరుచుకుపడుతోంది. మీరు అసలు మనిషేనా? మీకు జ్ఞానం ఉందా? జరిగిన దానికి బదులు చెప్పాల్సింది పోయి ఈ దిక్కుమాలిన దాన్ని వెనకేసుకొస్తున్నారా? కృష్ణవేణి, ఇప్పటికి రెండుసార్లు చెప్పాను, రాజేశ్వరి దిక్కులేంది కాదు, నువ్వు అనవసరంగా నోరు పారేసుకోవద్దు. ఆ ఉత్తరం ఎవరు రాశారో వాళ్ళని అడుగు. మన అమ్మాయిని చేసుకుంటానంటూ మన వెనక ఇంత నాటకం ఎందుకు ఆడాల్సి వచ్చిందో, ఈ నమ్మక ద్రోహం ఏమిటో నిలదీసి మరీ అడుగు. కావాలంటే పద, నేను వస్తాను. ఈ సంభాషణ వినగానే నా ప్రాణం ఎగిరిపోయినట్టయింది. అమ్మ విసురుగా జాడించినట్టుగా అంది. ఎవరిని ఏది అడగాలో, ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. మీ బోడి సలహాలు నాకేం అవసరం లేదు. ముందు దీన్ని బయటికి పంపిన తర్వాత మిగతా విషయాలు. ఇదిగో మర్యాదగా చెప్తున్నాను, రాజు ఒంటి మీద నీ చేయి పడిందా నేను ఊరుకోను. ఊరుకోక చేసేది ఏమిటండి మీరు? కన్న కూతురు భవిష్యత్తులో నిప్పులు చెరగడానికి సిద్ధమైన ఈ పాపిష్టి దాన్ని ఇంకా ఇంట్లో ఉండనిమ్మనే. మీరు ఒక తండ్రేనా? ఇది నా ఇల్లు, నా ఇష్టం. మీరు హద్దు మీరి మాట్లాడితే, అనవసరపు విషయాల్లో జోక్యం చేసుకుంటే నౌకర్ల ముందు అవమానం పాలు కావాల్సి వస్తుంది. జాగ్రత్త. మన వెనక ఇంత నాటకం ఆడుతుందా? ఎన్ని గుండెలు దీనికి? నిన్నే నడు బయటికి. అమ్మ రాజు రెక్కపట్టి గుమ్మం దగ్గరికి లాక్కొచ్చి బయటికి తోసింది. కానీ అప్పటికే అక్కడికొచ్చిన నాన్నగారు రాజు రెండో చేయి గట్టిగా పట్టుకుని లాగారు.
ఆవేశంతో ఆగ్రహంతో ఒకరికొకరు తీసిపోనట్టుగా రౌద్రమూర్తుల్లా ఉన్న ఆ ఇద్దరి మధ్య రాజు బెదిరిన లేడీ కూనలా ఉంది. కారు మేఘంలా ఏ క్షణంలోనైనా కన్నీళ్లు కుండపోతగా కురవటానికి సిద్ధంగా ఉన్న దాని మొహం చూసేసరికి నాకు ఏడుపొచ్చినంత పనైంది. ఇంకా అక్కడ నిలబడలేని నేను చప్పున లోపలికెళ్ళాను. నన్ను చూడగానే అమ్మ కోపం అంతా నా మీద విరుచుకుపడింది. చేతిలో ఉన్న ఉత్తరం నా మొహాన విసిరి కొడుతూ, ఏమిటి దారిని పోయే శనిని నీ జీవితంలోకి తెచ్చుకున్నావు? అది చదువు నీకే తెలుస్తుంది. అసలు దీనికి అంతటికి కారణం నువ్వు. నీ అంత తెలివి తక్కువ మొద్దును నేను ఎక్కడా చూడలేదు. నిన్ను వాజమ్మను చేసి నీ అదృష్టం తను దోచుకుందామని చూసింది. వెంటనే ఏం మాట్లాడాలో తెలియని నేను మనసులో గబగబా మమ్మీకి ఎలా సర్ది చెప్పటమా అని వేగంగా ఆలోచిస్తూ పైకి ఉత్తరం తీసి ఆశ్చర్యపోయిన దానిలా చదవసాగాను. అక్కడే ఉన్న తాయారమ్మ రెండంగల్లో నా పక్కకొచ్చింది. తగ్గు కంఠంతో, ఈరోజు మనమంతా ఎంత అదృష్టవంతులం అమ్మాయి గారు, ఈ ఉత్తరం నా కళ్ళబడబట్టి సరిపోయింది, లేకపోతే అంది కళ్ళు తిప్పుతూ. నా పొరపాటు అర్థమైంది. అయితే ఇది ఈవిడ చలవ అన్నమాట. కృష్ణ దగ్గరికి వెళ్ళాలనే తొందరలో మళ్ళీ రాజు వచ్చి నాతో ఎక్కడ బయలుదేరతానంటుందోనన్న భయంతో హడావిడిగా వెళ్ళిపోతున్న నేను అంతక్రితం ఇంకోసారి చదివిన ఈ ఉత్తరం బీరువాలో భద్రం చేయటం మర్చిపోయి వెళ్ళిపోయాను. అమ్మ తాయారమ్మ అనుకుంటూ ఆవిడ వైపు చూశాను. చింపిరి చేటలా ఉన్న ఆ ముఖంలో రాజు మీద పగ తీర్చుకున్నాననే పైశాచికమైన ఆనందం నాట్యం చేస్తోంది. ఎంత ఘోరం మమ్మీ, నా వెనక ఇంత నాటకం జరుగుతుందని కల్లో కూడా అనుకోలేదు అన్నాను అమాయకంగా మొహం పెట్టి. అప్పటికే నా బుర్ర మెరుపు కంటే వేగంగా పనిచేస్తోంది. ఎంత ఆశతో నా వైపు చూస్తున్న రాజు ఈ మాటలు వినగానే తెల్లబోయింది. నాన్నగారు కూడా దిమ్మెరిపోయినట్టు చూడసాగారు. నేను ఉత్తరం మమ్మీ చేతికిచ్చి రాజు దగ్గరికి వెళ్ళాను. దానికి అభిముఖంగా నిలబడి తీవ్రంగా అన్నాను, అయితే నేను ఇన్నాళ్ళు పాముకు పాలు పోసానన్నమాట. నువ్వు ఇంత విషపు నాగువని నేను కల్లో కూడా అనుకోలేదు. ఎంత ధైర్యం నీకు! రాజు పిచ్చి చూపులు చూడసాగింది. నేను కన్ను కొట్టాను. ఇదంతా నటన అన్నట్టుగా పెదవి విరిచి కొంటెగా చూశాను. అది అయోమయంగా చూడసాగింది. చూపుడు వేలు చూపించి బెదిరిస్తున్నట్టుగా అన్నాను, మా అమ్మ మంచిది కాబట్టి ఈరోజు నీ ప్రాణాలు దక్కాయి. అదే ఇంకో ఇంట్లో అయినట్టయితే నిన్ను చిత్రహింస చేసి ఉండేవాళ్ళు. నువ్వు తక్షణం. నా వాక్యం పూర్తి కాలేదు. నాన్నగారు పిడుగు పడ్డట్టుగా గర్జించారు. మీనా! నేను ఆశ్చర్యంగా వెనుతిరిగాను. ఆయన ముఖం నేను పుట్టి బుద్ధిరిగిన తర్వాత ఎప్పుడూ చూడనంత తీవ్రంగా ఉంది. నువ్వు నువ్వు ఆయన ఆవేశంతో మాట తడబడ్డారు. ఇంతలో అదే సమయంలో బయట కారు ఆగిన ధ్వని వినిపించింది. అమ్మ తాయారమ్మ వైపు చూసింది. ఆ చూపుకి అర్థం గ్రహించిన దానిలా ఆవిడ వడివడిగా బయటికెళ్ళింది. మరుక్షణం గిర్రం తిరిగి వస్తూ అల్లుడు గారు వచ్చారు అంది. అమ్మ ఒక్క క్షణం అమ్మ ముఖం నల్లగా అయింది. నా వైపు తిరిగి, మీనా నువ్వు లోపలికెళ్ళు అంది. రాజు వైపు తిరిగి, అయ్యి నువ్వు కూడా అంటూ ఆజ్ఞాపించింది. అమ్మ నోట్లోంచి ఆ మాట రావటం ఆలస్యం. స్వామి భక్తి పరాయణులైన తాయారమ్మ రాజు చేయిబట్టి లోపలికి లాక్కెళ్ళింది. సారథి వచ్చాడు అనగానే త్రుళ్ళి పడ్డట్టయిన రాజు తాయారమ్మని ప్రతిఘటించలేదు. అమ్మ బయటికెళ్ళి, రండి రండి, మీరింకా రాలేదేమోనని ఇప్పుడే అనుకుంటున్నాం సాదరంగా ఆహ్వానించింది. ఆ కంఠంలో నిశ్చలత్వానికి నేను ఆశ్చర్యపోయాను. అక్కడి నుంచి లోపల గదిలోకి వచ్చేసే ముందు నేను అప్రయత్నంగా నాన్నగారి వైపు చూశాను. వెంటనే నా గుండెలు జల్లుమన్నాయి. నాన్నగారి చూపులకు శక్తి ఉంటే ఆ క్షణంలో నేను నిలువున భస్మమై ఉండేదాన్ని. నాన్నగారికి నా మీద బాగా కోపం వచ్చిందని గ్రహించాను. నా మనసంతా చేదు తిన్నట్టుగా ఉంది. లోపలికి వచ్చిన నాకు రాజు అక్కడెక్కడా కనిపించలేదు. తాయారమ్మని అడిగితే అదిగో అక్కడ ఆ గదిలో ఉంది అని త్వర త్వరగా పని మీద వెళ్ళిపోయింది. స్టోర్ రూమ్ పక్కన తాయారమ్మ గదిలో అడుగు పెట్టాను నేను. రాజు గది మధ్యలో బేలగా కిందకు చూస్తూ చలనం లేని బొమ్మలా నిలబడిపోయింది తలంచుకుని. అది నిలబడిన ఆ తీరుకి నా గుండెలు కదిలినట్టయింది. వెంటనే దగ్గరకు లాక్కుని పనిపిల్ల వానిలాగా, పసిపిల్ల వానిలాగా హృదయానికి హత్తుకోవాలనిపించింది. దగ్గరకు వెళ్ళగా రాజు చెయ్యి విదిలించేసుకుంది. కోపం వచ్చిందా అనునయంగా అడిగాను. లేదు వదిన, నీ మీద కాదు, నా మీద నాకే కోపంగా ఉంది. అసలు నేను ఇక్కడికి రావడమే పొరపాటు. వచ్చిన తర్వాత మర్యాద తెలిసి కూడా ఈ నాటకంలో ఇరుక్కోవటం ఇంకో పెద్ద అపరాధం. నాటకమా? కాకపోతే ఏమిటి? సారథి ఇష్టం లేకపోతే అత్తయ్యకి నువ్వెందుకు సూటిగా చెప్పవు? మధ్యలో నన్ను ఇరికించడం దేనికి? ఒక చిన్న అబద్ధం చెప్తే మా అన్నయ్య చీల్చి చెండాడతాడే. ఎప్పుడైనా దేనికైనా మా కోసం కాకపోయినా ఎదుటి వాళ్ళ కోసమైనా కాస్త తికమకగా మాట్లాడాలనిపిస్తే మా ప్రాణం పోయినట్టు అనిపిస్తుందే మాకు. నువ్వు ఇంత తేలిగ్గా ఇన్ని అబద్ధాలు ఎలా ఆడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. నాకు మాత్రం శ్లేష్మంలో పడ్డ ఈగలాగా మహాయాతనగా ఉంది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ ఇంకొక 1 అవర్లో మళ్ళీ విందాం. Thank you. ఈ ఛానల్లో ఒక వీక్షకురాలు, అంటే దాన్ని వీక్షకురాలు అంటారో ఏమంటారో తెలియదు, మరి మన ఛానల్లో ఒక సభ్యురాలు ఏం చెప్పారంటే, ఈ మీనా సీరియల్ని క్లోజ్ చేయండి సార్ అని చెప్పని. సరే, ఆమె కోరిక మీద నేను వరుసగా చదువుదామని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే నేను మీరిచ్చే సూచనల్ని సలహాలని కంటిన్యూస్గా పాటిస్తాను అంటానికి ఇది ఒక నిదర్శనం. ఇలాగే ముందు ముందు మీరు నా దగ్గర నుంచి ఏం కావాలన్నా అవి కోరుకుని మీరు చెప్పించుకుంటూ, అలాగే నాకు మీరు సహాయ సహకారాలు అందిస్తే నేను కొద్ది గొప్ప కొన్ని సమస్యల నుంచి బయటపడగలుగుతాను. అలాగే మీకు కూడా ఒక మంచి ఆనందాన్ని మిగిల్చిన వాడిని అవుతాను. Thank you.